శ్రీకృష్ణదేవరాయుల పరిపాలనా కాలంలో వ్యాసరాయులు చేత ప్రతిష్ఠించిన శ్రీ ప్రసన్నాంజనేయస్వామి అనబడే రాతి విగ్రహం నెల్లిపట్ల గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలోని అటవీ ప్రాంతంలో కలదు. ఆనాడు స్వామివారికి అర్చకంగా పనిచేస్తున్న ధర్మవరం కుటుంబీకులకు చెప్పుకోలేని సమస్య ఎదురుపడింది. రిజర్వ్డ్ ఫారెస్ట్ ఏరియాలో స్వామివారిని ప్రతిష్ఠించారు. ఇక్కడేమో స్వామివారికి అభిషేకాలు, పూజా కైంకర్యాలు జరపాలంటే కనీసం నీళ్లు కూడా కరువే. ఇలాంటి ప్రాంతంలో మనం పూజలు నిర్వహించాలి అంటే కష్టంతో కూడుకున్న పనని అక్కడ నుండి ఆ రాతి విగ్రహాన్ని తీసుకొని నెల్లిపట్ల గ్రామానికి నడిబొడ్డున స్వామివారిని ప్రతిష్ఠించారు. నేడు ఆలయంలో స్వామివారిని ఉత్తర ముఖాన కొలువు తీర్చారు.
నమస్కారము. ఈ ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయము పూర్వము నెల్లిపట్ల గ్రామం 2 కిలోమీటర్ల అటువైపున అడవిలో ఉండేది. అడవిలో దాదాపు మా పూర్వీకుల నుంచి కూడా అక్కడే పూజ చేసేవాళ్ళు. కానీ అక్కడ నీళ్లు సౌకర్యం కానీ దారి కానీ లేకుండా ఉండేదానివల్ల అక్కడ ఉండలేక అక్కడ సౌకర్యాలు లేని దానివల్ల నెల్లిపట్ల గ్రామంలో తీసుకొని వచ్చి ఇక్కడ ఒక జాగాలు తీసుకొని జాగాలో మేము ఆలయం నిర్మించడం అయింది. 40 ఏళ్లకు పూర్వం నిర్మించాం చిన్నదిగా. ఇప్పుడు మా గ్రామస్తులు, మా బంధువులు, మా అన్నదమ్ములందరి సహకారంతో కూడా చేర్చి ఈ ఆలయాన్ని నిర్మించడం అయింది. ఈ ఆలయం విశిష్టత ఏమంటే కృష్ణదేవరాయలు గురువులైన వ్యాసరాయలు హంపి నుంచి తంజావూరు వరకు ఒక పాదయాత్ర పోతూ 732 గుళ్ళు కట్టించారు. ఆ 732 గుళ్ళు ఇది ఒక గుడి. ఈ విగ్రహము పూర్వం అక్కడ అడవిలో నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసినాము. దీనికి విశిష్టత ఏమంటే పైన తోక ఉంటుంది, తోక గంట ఉంటుంది. ఆంజనేయ స్వామి ఉత్తరాభిముఖంగా ఉంటాడు. ఉత్తరాభిముఖం అంటే లంకకు పోయి సీతను గురించి విషయాలు తెలుసుకొని ఆ శుభవార్త రామునికి చెప్పాలనే ఉద్దేశంతో సంతోషంతో వస్తామండి.
అభయ.
అభయ ఆంజనేయ స్వామి, ప్రసన్న ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి ఈ రకంగా పిలుస్తూ ఉంటాము. అప్పటి నుంచి కూడా ఇప్పుడు మా బంధువులంతా కలిసి మామూలుగా మా తాతల గారి నుంచి వచ్చింది కాబట్టి మేము పూజలు చేస్తూ ఇప్పుడు ప్రస్తుతము 40వ రోజు మండల పూజ వచ్చి కార్యక్రమం చేస్తున్నాము.
ఈ విగ్రహానికి ఏమిటంటే మాకు ఆ ప్రాణదేవుడు అన్ని చోట్ల ఆంజనేయ స్వామి రకంగా ఉంటారు. ఇక్కడ ఎట్లా అంటే ఆంజనేయ స్వామికి శిఖ ఉంటుంది, చెవులకు కుండలాలు ఉంటుంది, తర్వాత గంట తోకొక గంట ఉంటుంది. కాబట్టి మాకు మధ్వమతులు మేమేం చేస్తామంటే ఆంజనేయ స్వామిని 3 అవతారాలుగా భావిస్తాం. వాయుదేవుడిని హనుమ, భీమ, మధ్వ. దాని సంకేతంగా ఈ విగ్రహం ఉంది. అవంతా కూడా మనకు తెలుస్తూ ఉంటుంది.
అది ఇది విశేషం.
విశేషంగా ఇక్కడ తమిళనాడు, కర్ణాటక నుంచి భక్తులు.
ఇక్కడ విశేషంగా తమిళనాడు, కర్ణాటక భక్తులు ఎక్కువ మంది వస్తూ ఉంటారు అన్నమాట. ఇట్లాంటివి మన ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి. తోటగణంలో ఉంది, తీర్థంలో ఉంది, అన్ని చోట్ల ఉందన్నమాట. అది వ్యాసరాయలు తాము ప్రయాణం చేసేటప్పుడు అక్కడక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిందిగా మన చరిత్ర ద్వారా తెలుస్తుంది. 1936 పూర్వం నుంచి కూడా ఇది మా వంశీకులే ఈ ఆలయ పాలన చూస్తూ ఉన్నారు.